హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా మరి కథలోకి వెళ్ళిపోదామా? ఇంటికి వచ్చిన తరువాతను కూడా ఏదీ చదవవలనని బుద్ధి పుట్టలేదు. ఒక విధమైన అశాంతి, ఆందోళన బయలుదేరినాయి. ఏమిటి స్థితి అని, ఇది ఉచితమో అనుచితమో అని చాలాసేపు మదనపడ్డాను. ఇది చిన్నప్పటి నుంచి మా నాన్న మొదలైన పెద్దలు చేసిన అలవాటు. ఏ పని చేసినా పూర్వాపరాలు ఆలోచించుకొని, ఉచిత అనుచితములు తెలుసుకొని, మంచి చెడులు లాభనష్టములు తేల్చుకోవడం అవసరమని వారంటుండేవారు. అదే అలవాటైంది నాకు. ఈ నిర్ణయాలు తీసుకోవడానికి అర్హత ఉన్నా లేకపోయినా యథాశక్తి అన్నట్టు ఈ ధోరణిలో పడ్డాను. ఒకప్పుడు తాత్కాలికంగా ఈ పద్ధతి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కొంతవరకు బాగానే ఉన్నదేమో అనుకునేవాడిని. ఆలోచించక ఈ సాయంకాలం నాతో గడిపిన పిల్ల ఎంతసేపు నాలో తిష్టవేసుకుని కూర్చున్నట్లు తోచింది. అందులో కిందటి మాటు ఈ మాటు, ఆమె మాట, ఆమె స్పర్శ, ఆమె రూపు, ఆమె చూపు, ఆమె శరీరము నావహించిన గంధము అన్నీ చేరి నాకు ఒక విధమైన మైకము కలిగించినట్లు అనిపించింది. నా స్వాతంత్ర్యం, నా ఊహ వెనుకపడ్డాయి. ఆమె నా వడిలో ఉన్నంతసేపు నేనేమీ ఆలోచించలేకపోయాను. ఈ అనుభవమంతా నాకు సరికొత్త. మన దేశంలో సాధారణంగా నా వయసు వాళ్లకు ఇటువంటి అనుభవములు ఉండే అవకాశం లేదు కదా. ఇక్కడకు నేను వచ్చి సుమారు 2 సంవత్సరములైనా కొంచెం ఇంచుమించుగా నా వయసులో ఉన్న ఏ కన్యతోనూ ఇంత సన్నిహితంగా మెలగలేదు. అప్పుడప్పుడు మా ఇంటామె కూతురు నా దగ్గరకు వస్తూ అల్లరి చేస్తూ ఒకటి రెండుసార్లు నేనామెనో ఆమె నన్నో ముద్దు పెట్టుకున్నా ఏదో అల్లరి, ఆట అనే భావనే తప్ప, అలా అనుకుని వెంటనే అదంతా మర్చిపోవడం తప్ప మరొక సంచలనమేమీ నాలో కలగలేదు. ఈ అమ్మాయి దగ్గర నిశ్చలంగా ఉండలేకపోతున్నాను. ఇది ఎక్కడి వరకు వెడుతుందో ఊహించలేని స్థితిలో పడ్డాను. ఆ అమ్మాయి ఉద్దేశమేమిటో అసలు తెలియడం లేదు. అవకాశం దొరికినప్పుడు అందినంత లభ్యమైనంత ఆనందము పొందవలెననే ఉద్దేశమా, లేక నన్నుద్రేకపరిచి వివాహం వరకు తీసుకు వెళ్ళవలెననే ఉద్దేశమా? కేవలం అల్లరిపిల్ల కాదని ఇదివరక మాటల వల్ల అనుకుంటూ వచ్చాను. వైవాహిక ఉద్దేశమే ఉంటే తన జాతి వాళ్ళందరనూ విడిచి నన్నెందుకు కోరుకుంటున్నది? నాకేమీ బోధపడక అయోమయంగా ఉన్నది. పోనీ నా విషయం ఆలోచించుకుందామా అంటే ఈ వేడిలో నేనేమీ ఆలోచింపలేకుండా ఉన్నాను. వచ్చిన అవకాశమును చేజిక్కించుకొని అనుభవించి విడిచిపెట్టవలెననే దురుద్దేశం ఏ కోశానా లేదనుకుంటాను. అటువంటప్పుడు నేను చేయదగ్గదేమిటి? ఏదో సాకు చెప్పి ఆ పిల్లను తప్పించుకు తిరగడమా?
లేక ఏం జరుగుతుందో చూద్దామని నిర్లక్ష్యంగా ఊరుకొని ఆ అమ్మాయిని కలుసుకుంటూ ఉండడమా? లేక వివాహ ప్రసక్తి వస్తే నా అభిప్రాయమేమిటో ముందు నేనైనా తేల్చుకోవాలి గదా! ఇటువంటి విషయాల్లో ఎవరి నిర్ణయం వారే చేసుకోవలెనా? లేక స్నేహితుల సలహా అడగడం బాగుంటుందా అని ఆ రాత్రంతా నిద్రపట్టక ఆలోచిస్తూ కూర్చొని నా మిత్రుడు రాజును గాని, మరి ఎవర్నైనా గాని అడుగుదామా అని నిశ్చయం చేసుకుని తెల్లవారుజామున ఒక కునుకు తీసి మర్నాడు మామూలుగా లేచాను. రాత్రి ఆలోచనలన్నీ సూర్యోదయంతో చీకట్లలా మటుమాయమయ్యాయి. రాజుతో సంప్రదించవలెననే ఆలోచన కూడా వెనకబడ్డది. హఠాత్తుగా ఈ దేశస్థుడైన నా ప్రైవేటు మాస్టారుతో సంప్రదించడం బాగుంటుందని, ఆయనే సరియైన సలహా చెప్పగలడని తోచింది. అందుకని వెంటనే ప్రాతఃకాల కార్యక్రమమంతా పూర్తి చేసుకుని మాస్టారుగారింటికి వెళ్ళాను. ఆయన నన్ను చూసి ఎంత సంతోషించాడో లెక్కలేదు. హలో శామ్! ఏమిటి ఉదయాన్నే ఇలా వచ్చావు? ఏదో విశేషం ఉంటేగాని ఇలా రావడం నీకట్టే అలవాటులేదు. కేవలం నా మీద ఆదరంతోనో, గౌరవంతోనో వచ్చావని అనుకోలేకుండా ఉన్నాను. ముందు మన ఉభయులమూ కాస్త టీ సేవిస్తే మన ఆలోచనా సరళి బాగుంటుందేమో! ఏమంటావు? అన్నాను. నేను అనడానికేమున్నది? గురువు ఆజ్ఞ శిరసావహించవలెనని మా పెద్దలు చెబుతారు. అందులో ఇటువంటి విషయాల్లో మీ ఆజ్ఞ అత్యంతము అనుసరణీయము అన్నాను. ఇంతలోనే టీ రానే వచ్చింది. ఆయన నవ్వుతూ నాకో కప్పు అందించారు. మేము టీ ముగించి కప్పులు పైకి పంపించి 2 నిమిషాలు సావకాశంగా మౌనంగా కూర్చున్న తరువాతను, ఏమిటి శామ్! ఏమిటి విశేషం? నీ ముఖవైఖరి చూస్తే నీవేదో ఆందోళన పడుతున్నట్లు కనిపిస్తుంది. నే చేయగలిగిన సహాయము ఏమైనా ఉంటే తప్పక చేస్తాననే నమ్మకము నీకున్నది కదా! మరింక చెప్పు నీ బాధ ఏమిటో అన్నారు. నేనందుకే వచ్చానండి. తమ సలహా ఆక్షేపించి ఇది కేవలం వ్యక్తిగత విషయము. మరొకరితో మనవి చేసుకోవలసిన విషయము ఏమీ కాదు. అయినా మీ బోటి వారి దగ్గర నాకు భయమెందుకని ధైర్యంగా మీ దగ్గరకు వచ్చాను అని ప్రారంభించి నెమ్మదిగా ఈ మధ్యన జరిగిన నాకా కన్యతో కలిగిన పరిచయం, అప్పుడప్పుడు ఆమె కలుసుకుంటూ ఉండడం, ఈ కలయిక ఏ దారికి మళ్ళినదా, ఎంతవరకు వెళ్ళినది? ఏమీ జంకు గొంకు లేక దాపరికము లేక ఆయనతో అన్నీ చెప్పాను. దానిపైన నాకు కలిగిన అనుమానాలు, ఆందోళనలు కూడా చెప్పాను. ఆయనెంతో సావధానంగా విని ఫకాలున ఒక నవ్వు నవ్వారు. నా భయాందోళనలు నేను చెప్పుకుంటే ఈయన ఇంత ఇలా నవ్వుతాడేమిటి అనుకున్నాను. ఆయన నవ్వు మాని లేచి నా దగ్గరకు వచ్చి నా వీపు తట్టి, శామ్! నాయనా, నువ్వెంత అమాయకుడవోయ్!
ఈ స్వల్ప విషయానికి నీవింత బాధపడవలసిన అవసరం లేదు. మీ సంగతి నాకు తెలియదుగాని ఈ దేశంలో ఈ వయస్సులో ఉన్న యువతీ యువకులకు ప్రతివాళ్లకూ ఇది అలవాటే. దీనిలో తప్పేమున్నదని మేమేమీ అనుకోము. వయసుకు తగ్గ పరిణామమని సరిపెట్టుకుంటాం. నిరపాయకరమైన, ఉత్సాహకరమైన కేలివిలాసం. దీనివల్ల జబ్బేమీ లేదు. సరిగదా ఈ మాత్రం దానికి భయపడితే వాళ్ళలో ఏదో జబ్బుంది అని కూడా అనుకునే అవకాశం ఉన్నది. అందుచేత ఇప్పటివరకూ జరిగిన దానిలో తప్పుకాని, ప్రమాదంకాని ఏమీ లేదు. ఇక నెటొచ్చి ఇది శృతిమించి రాగాన పడితే మటుకు కొంచెం తీవ్రంగా ఆలోచించవలసిన విషయమే అవుతుంది. ఆ కన్యకకు నీమీద నిజమైన మక్కువ కలిగి ఉండవచ్చు. ఇదేమీ వింతా, అసాధారణమూ అయిన విషయము కాదు. ప్రపంచము నానాటికీ సన్నిహితమై, ప్రయాణ సౌలభ్యం ఎక్కువై దేశాల మధ్య రాకపోకలు ఎక్కువైనప్పుడు ఈ పరిణామం కూడా అనివార్యం అవుతుంది. మీ దేశస్థులను ఎంతోమందిని మా కన్యకలు వివాహము చేసుకున్నారు. అందుచేతను ఈ అమ్మాయికి నిన్ను వివాహము చేసుకోవాలనే సదుద్దేశం కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఎటొచ్చి మీ మతానికి, మీ వాళ్ళ అభిమతానికి, నీ సాంప్రదాయానికి, ఆచార వ్యవహారానికి ఎంతో తేడా ఉంటుంది. వాటితో ప్రతినిత్యం, ప్రతిక్షణం ఏవో భేదాలు వస్తూనే ఉంటాయి. ఇవి ఒకప్పుడు వైరుధ్యం పెంచడం కూడా జరగవచ్చు. అప్పుడు కొంచెం సంసారం సాగించుకోవడం దుర్లభమే అవుతుంది. మొత్తంమీద ఈ రకమైన వివాహాలు ఆదర్శ వివాహాలని నేను ఖచ్చితంగా చెప్పలేను. ఆ తుది నిర్ణయం నీవు చేసుకోవాలి. మీలో మీరు మీ అభిప్రాయాలను దాపరికం లేకుండా చెప్పుకొని ప్రశాంత చిత్తంతో మీ స్నేహానికి ఇబ్బంది లేకుండా నిర్ణయించుకోవలసిన తరుణం వచ్చిందని మటుకు నేను చెప్పగలను. బాగా ఆలోచించుకో అన్నారు. నేనేమీ అనలేక, ఇక నక్కడ కూర్చోలేక వెంటనే సెలవు తీసుకున్నాను. ఆ రోజంతా మా మేష్టారుగారు చెప్పిన దాని గురించే మననం చేసుకుంటున్నాను.